Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1037 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గ్రామస్తులు అంతా పగలు రాత్రి అని తేడా లేకుండా పనిచేయాలి అని సాయి అనడంతో అందరూ డీలా పడతారు. వెంటనే కులకర్ణి సర్కార్ ఇదే సరియైన సమయం అనుకుని, చూసావా బైరాగి, అందరూ అనుమానపడుతున్నారు ఈ పని పూర్తి చేయలేము అని. అంటే నీ మీద ఎవ్వరికీ ఇప్పుడు నమ్మకం లేదు, అందుకే ఎవ్వరు ఇప్పుడు పని చేయడానికి సిద్ధపడడం లేదు, కనీసం నీతో పాటు ఉంటా అని కూడా అనడం లేదు. ఇక ఈసారి నీవు ఈ విషయంలో ఓడిపోయినట్టే అని అంటారు. ఇంతలో బాయిజమ్మ నేను సాయితో పాటు ఉంటాను అని అంటారు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా నేను సాయితో పాటు ఉంటాను, నేను కూడా సాయితో పాటు ఉంటాను అని చెప్పి గ్రామస్తులు అందరూ ఏకమయ్యి మేము సాయి ఏది చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాము, రాత్రి పగలు అని తేడా లేకుండా సాయితో పాటు కష్టం చేస్తాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్ నేను చూస్తాను ఎన్ని రోజులు నిద్ర లేకుండా మీ అందరూ కష్టం చేస్తారో, అలాగే మీరు అసలు ఎంతవరకు చేస్తారు అనేది మీరు చేసినప్పుడు కదా పూర్తి చేసేది, కేవలం నిద్ర ఉన్నప్పుడు మాత్రమే. అలా నిద్ర లేకుండా ఏ ఒక్క మానవుడు కూడా పని చేయలేడు, ఇది అసంభవం, హరి ఓం అని వారి మనుషులతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో గ్రామస్తులు అందరూ సాయి చెప్పిన విధంగా చేయడానికి సిద్ధపడతారు. వెంటనే ధీర్, మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా పనిని వెంటనే మొదలు పెడదాము అని అలా వారు పనిలో నిమగ్నమవుతారు. మరోవైపు సంతాపంతా నడుచుకొని వెళ్తూ, ఏం చేద్దాం సర్కార్జీ, ఒకవేళ నిజంగానే ఆ బైరాగి చెప్పినట్టుగా గ్రామస్తులు అందరూ రాత్రి పగలు అని తేడా లేకుండా పనిచేశారు అంటే అప్పుడు పని పూర్తయిపోతుంది అనుకున్న సమయంలోనే, అప్పుడు మనం ఎలా పొందగలుగుతాం అనగా వెంటనే సర్కార్ చాలా ఆవేశంగా, సంతా నీవు మొదట నేను చెప్పిన పనిని జాగ్రత్తగా చెయ్యి అని వాళ్ళ ఇద్దరితో కేవలం వారికి మాత్రమే వినిపించే విధంగా వాళ్ళు ప్రస్తుతం ఇప్పుడు ఆ యొక్క మట్టిని దాచిపెట్టారు కదా రోడ్డు నిర్మాణానికి ఉపయోగించేది, దాన్ని పూర్తిగా మీరు తడిచిపోయేలాగా పనులు చేశారు అంటే, నీరు పెట్టారు అంటే వారు తప్పకుండా ఈ పనిని చేయడానికి వెనకడుగు వేస్తారు. తడిచిపోయిన మట్టితో వాళ్ళు రోడ్డు నిర్మాణం అనేది చేపట్టలేరు. కాబట్టి నేను చెప్పింది జాగ్రత్తగా పూర్తి చేయండి అని వారికి మాత్రమే వినిపించేలాగా ఆ మట్టి తడిచిపోయేలాగా ఎలా చేయాలి ఏమిటి అనేది వారికి జాగ్రత్తగా వివరిస్తారు. వెంటనే వాళ్ళ ఇద్దరు అలాగే సర్కార్జీ, మీరు చెప్పింది చెప్పినట్టుగా జాగ్రత్తగా పని పూర్తి చేస్తాము అని ఆ పని పూర్తి చేయడానికి మనుషుల్ని మాట్లాడుకుంటారు. మరోవైపు సాయి గ్రామస్తులు అందరూ కలిసి అక్కడ గుంతలుగా ఉన్న ఆ యొక్క వాటన్నిటికీ మట్టిని తవ్వి పోస్తూ ఉంటారు. మొదట ఆ గుంటల్ని పూడ్చే పనిలో నిమగ్నమవుతారు. అవి పూడ్చిన తర్వాత నెమ్మదిగా ఆ యొక్క రోడ్డు నిర్మాణ పనులు జాగ్రత్తగా పూర్తి చేస్తే అంతటితో ఆ నిర్మాణం పూర్తవుతుంది. అలాగే అనుకున్న విధంగా ఈ 30 రోజుల్లోపు పూర్తి చేసినట్టయితే వాళ్ళ అందరి దుకాణాలు అలాగే ఇల్లు క్షేమంగా ఉంటాయని అభిప్రాయపడుతూ ఉంటారు. మరోవైపు ఆల్బర్ట్ తన భార్యతో, చూడు నీవు అనవసరంగా ఆ బైరాగిని నమ్మి మోసపోతున్నావని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే ఆమె, లేదు, నాకు అతన్ని చూస్తుంటే అనిపించడం లేదు, అతను భగవంతుని స్వరూపంగా నాకు అనిపిస్తుంది అని మాట్లాడతారు. వెంటనే అలా చూడు, నీవు అనవసరంగా చరిష్ణ చెప్పిన మాట వినకుండా ఉంటున్నావు. భగవంతుడు నిజంగా వారికి సహాయం చేయాలని అనుకున్నట్టయితే వారి యొక్క ప్రతి అడుగులోనూ ఇటువంటి ఆటంకాలు ఎందుకు వచ్చి పడుతున్నాయి? వాళ్ళు వెళ్ళి చూసేసరికి గుంటలు ఏర్పడ్డాయంట. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది భగవంతుడు కూడా వారికి సహాయం చేయడానికి ఇష్టపడడం లేదు అని. నిన్న రాత్రి సమయంలోనే నాకు విషయం చెప్పారు, ఎవరో ఆ రోడ్డు మొత్తాన్ని ధ్వంసం చేశారంట. ఇదేమిటి అనగా వెంటనే చరిష్ణ, తప్పకుండా నాకు అనిపిస్తుంది ఎవరో వారికి కావాలనే శత్రువులు ఉండి వారి యొక్క నిర్మాణానికి అడ్డుపడుతున్నారు అని. కాబట్టి నేను మాత్రం వారికి అనుకూలమైన పరిస్థితులని నెలకొల్పే ప్రయత్నం చేస్తాను అని అంటారు. మరోవైపు బాయిజమ్మ, ఇతర మహిళలు అందరూ ఆ రాళ్ళల్లో మొత్తాన్ని చెల్లాచెదురుగా ఉన్న వాటిని మట్టిని పూర్తిగా అలా వేరు చేసేసి ఆ యొక్క మెత్తటి మట్టిని తయారు చేస్తారు. తర్వాత ఆ గుంటల్ని పూడ్చి పైన ఆ మట్టిని కప్పుతూ ఉంటారు. మరోవైపు చరిష్ణ, వాళ్ళు రాత్రి పగలు అని తేడా లేకుండా పనిచేస్తారని నేను విన్నాను. అలాగే 8 రోజులలో 16 రోజుల పనిని పూర్తి చేయడం అంటే అసంభవం అని అలా ఆమె ఆలోచిస్తూ ఉండగా నేను చెప్తుంది అదే అని ఆల్బర్ట్ ఖచ్చితంగా వాళ్ళు ఇందులో వైఫల్యం పొందుతారు, చూస్తూ ఉండు అని అంటారు. వెంటనే ఆమె, నాకు అనిపిస్తుంది వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారు, రాత్రి సమయంలో కూడా పని చేశారు అంటే, అసలు ముందు పని చేయడానికి సిద్ధపడ్డారు అంటే వారికి ఉన్న గుండె ధైర్యాన్ని చూసి మెచ్చుకోవచ్చు అని చెప్పి అలా అంటూ ఉంటుంది. మరోవైపు అలా భీమా, సాయి మనం మర్చిపోయాము, పెద్ద పొరపాటు జరగబోతుంది. రాత్రి సమయంలో పని చేయాలి అంటే మనకి టార్చ్ లైట్లు కావాలి, ఇప్పుడు మన దగ్గర అవి లేవు, వెంటనే వాటిని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయాలి అనగా వెంటనే సాయి, చూడు మన యొక్క శక్తి సామర్థ్యం, మనం కష్టపడి పని చేస్తున్నాము కాబట్టి రామచంద్ర ప్రభువు మన యొక్క మార్గానికి అడ్డు తొలగించే ప్రయత్నం తప్పకుండా చేస్తారు అని అలా మాట్లాడుతూ ఉన్న సమయంలోనే చరిష్ణ ఇద్దరు వ్యక్తులతో పాటు అక్కడికి చేరుకొని, సాయి మీరు రాత్రిపూట కూడా పనిచేస్తున్నారనే విషయం నాకు తెలిసింది, అందుకే మీకు కావాల్సిన అన్ని వస్తువులు అలాగే టార్చ్ లైట్లు కూడా నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను, తద్వారా మీకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడవని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే ఆమె అక్కడికి చేరుకోవడంతో గ్రామస్తులు అందరూ నివ్వెరపోయి సాయికి అనుకూలంగా మారిన ఒక్కరైనా ఉన్నారు ఆంగ్లేజీ ప్రభుత్వం తరపున అని వాళ్ళు అభిప్రాయపడతారు. వాళ్ళ అందరూ కలిసి పని అలా చేయడం మొదలు పెడతారు. రాత్రి సమయంలో కూడా అలసట లేకుండా చేస్తూ ఉంటారు. చరిష్ణ కూడా వారికి సహాయం చేస్తుంది ఆ రాత్రి నుంచి పగల వరకు. వెంటనే అది చూసిన సంతాపంతా ఇద్దరు ఆ యొక్క సమాచారాన్ని సర్కార్ గారికి తెలియపరచాలి అని అక్కడి నుంచి వెళ్తారు. చరిష్మా ఇంటికి చేరుకోగా వెంటనే భర్త, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీవు వారికి ఎందుకు సహాయం చేశావు అసలు అనగా వెంటనే ఆమె, ఆల్బర్ట్ నాకు సహాయం చేయాలనిపించింది అందుకే చేశాను. అసలు నీవు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. నీవు చెప్పావు మన యొక్క ప్రభుత్వం తరపున ప్రజలకి పనులన్నీ సులభమవుతాయని, కానీ నీవు ఏ విధంగానూ ప్రభుత్వాన్ని తరపున వారికి సహాయం చేస్తున్నట్టుగా నాకు అనిపించడం లేదు అనగా వెంటనే అలా ఆల్బర్ట్, నేను చెప్తున్నాను కదా, వారు అందరూ ఆ బైరాగి మాటలు విని మోసపోతున్నారు, అందుకనే నేను వారికి సహాయం చేయడం లేదు. నాకు చెప్పాడు ఆ గ్రామ అధికారి అయిన కులకర్ణి సర్కార్ అసలు అతను సరియైన వాడు కాదు అని, అందుకే నేను వారికి సహాయం చేయాలనుకోవడం లేదు అనగా వెంటనే ఆమె, చూడు నాకు అనిపిస్తుంది అసలు ఆ సర్కారే తప్పుడు వాడు ఏమో, వాడే వాళ్ళ అందరికీ ఇబ్బందులు కలిగిస్తున్నాడు, వాళ్ళు ఇప్పటి వరకు చేపట్టిన నిర్మాణంలో కూడా అతనే ఇటువంటి గుంతలు ఏర్పడేలా చేశాడని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే ఆల్బర్ట్, ఆయన అతనికి అవసరం ఏముంది, అతను ఆ గ్రామస్తుడే కదా, అతను అనవసరంగా అలా చేస్తే అతనికే నష్టం వాటిల్లుతుంది కదా, నీవు ప్రతి ఒక్కరిని నమ్మి గుడ్డిగా మోసపోవద్దు అనగా వెంటనే ఆమె, గ్రామంలోని వారంతా కష్టపడి పనిచేస్తుంటే భగవంతుడు కూడా తప్పకుండా సహాయం అందిస్తారు, కానీ ఆ గ్రామ అధికారి తన వంతు సహాయంగా ఏ విధంగానూ అందించినట్టు నాకు కనిపించనే లేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది తప్పకుండా అక్కడ ఏదో జరుగుతుంది రహస్యంగా అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు అలా ఆల్బర్ట్తో పాటు కులకర్ణి సర్కార్ ఆ యొక్క రోడ్డు నిర్మాణం దగ్గరికి చేరుకుంటాడు. వెంటనే ఆల్బర్ట్ ఆ ప్రదేశం మొత్తాన్ని చూసి వీళ్ళు రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టం చేస్తూనే ఉన్నారు, కానీ వీళ్ళలో ఎక్కడా అలసట కనిపించడమే లేదు. అసలు ఇది ఎలా సంభవం? ఒక్క వారం రోజులు వీళ్ళ అందరూ నిద్ర లేకుండా ఉంటే తప్పకుండా అలసిపోయి ఉంటారనుకున్నాను, ఏ ఒక్కరు ముఖంలోనూ అలా అనిపించడమే లేదు అలసట అని మాట్లాడుతూ ఉండగా వెంటనే సాయి, ఒకరు కష్టంతో వారి యొక్క ఇంటి నిర్మాణం చేపట్టుకున్నప్పుడు ఆ ఇల్లు కోల్పోతాం అనే బాధ మనసులో ఉన్నప్పుడు వారు ఎంత కష్టం చేయడానికైనా సిద్ధపడతారు. అదేవిధంగా ఇక్కడ గ్రామస్తులు అందరూ ప్రశాంతతని కోరుకుంటూ వారికి భవిష్యత్తు బాగుండాలి అంటే ఇప్పుడు సంతోషంగా ఉండాలి కాబట్టి వారు ఈ యొక్క నిర్మాణాన్ని కష్టంతో ఇష్టంతో చేస్తున్నారు, అందుకే వారి ముఖాల్లో అలసట కనిపించడం లేదు అని చెప్పి అలా చెబుతూ ఉంటారు. అక్కడ వారంతా రోడ్డు నిర్మాణాన్ని చేపడుతూ ఉండగా అలా కులకర్ణి సర్కార్ చూసి కోపంగా అలా మౌనంగా ఉండిపోతాడు. మరోవైపు కేశవ తాతయ్య ఇద్దరు నడుచుకుని వస్తూ ఉండగా సంతాపంతాతో కలిసి కొంతమంది వ్యక్తులు అలా గుంతలు తీయడం కనిపిస్తుంది. వెంటనే వాళ్ళు అక్కడికి చేరుకొని ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అనగా వెంటనే సంతా పంతా ఇద్దరు ఇక్కడ ఒక చిన్న కాలువలాగా ఏర్పాటు చేయమని చెప్పి మాకు సమాచారం అందింది, సాయియే ఇది చేయమన్నారు, ఎందుకంటే పంట పొలాలకి నీరు అందించడం కోసం, అందుకే మేము ఇలా చేస్తున్నాము అని వాళ్ళు చెప్పగా, హా అలాగే అని ఇక ఆలస్యమవుతుందని వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు అలా ఆల్బర్ట్ భార్య చెరిష్నా అక్కడ వారికి సహాయం చేయడానికి ప్రతిరోజు అక్కడికి వచ్చి గ్రామస్తులు అందరూ ఎంతో కష్టం చేస్తున్నారు, వీరికి తప్పకుండా సహాయం అందాలి, భగవంతుని ఆశీస్సులతో మీ అందరూ చేసిన కష్టానికి తగిన విధంగా ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది, భగవంతుడు మీకు తప్పకుండా అన్ని విధాలుగా సహాయం చేస్తారు అనగా వెంటనే సాయి, గ్రామస్తులు అందరూ ఏకమయ్యి చేశారు కాబట్టే ఇది పూర్తయిపోయింది. 8 రోజులు పగలు చేయాల్సిన పని వీళ్ళు రాత్రులు కూడా చేశారు. ఇలా చేయడం వల్లనే వారి యొక్క ఆత్మవిశ్వాసంతో వారికి ఉన్న కష్టాన్ని వాళ్ళు తొలగించుకోగలిగారు. ఇప్పుడు సంతోషంగా వారి యొక్క నిర్మాణాన్ని పూర్తి చేసే సమయం ఆసన్నమైంది అని అలా సాయి చరిష్నాతో మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆమె సాయి యొక్క మాటలకి అలా చాలా సంతోషపడుతుంది. తర్వాత ఇంటి వద్దకు చేరుకొని సాయి ఇచ్చిన ఊదిని తన తల్లి చిత్రపటానికి అలా పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటుంది. వెంటనే భర్త అక్కడికి చేరుకొని, ఎన్నిసార్లు చెప్పాలి చరిష్నా, నీకు కనీసం కొంచెం కూడా అర్థం కావడం లేదా? ఆ యొక్క బైరాగి ఏదో చెప్పాడని నువ్వు గుడ్డిగా నమ్మి ఇలా మీ అమ్మగారి చిత్రపటంకి ఇలా ప్రతిరోజు పెట్టి నీవు ప్రార్థన చేస్తున్నావు. ఏదైనా మార్పు వచ్చిందా? లేదు కదా. దీన్నే అంధవిశ్వాసం, గుడ్డి నమ్మకం అని అంటారు. నీవు ఇంత చదువు చదువుకొని ఎవరో బైరాగి చెప్పాడని ఇలా నీవు చెప్పిన దాన్ని పాటిస్తూ ఉన్నావు చూసావా? ఇది తప్పకుండా నీవు ఖచ్చితంగా కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొన్నప్పుడే నీకు తెలిసి వస్తుంది. అయినా ఆ బైరాగి నిజంగానే చెప్పింది సత్యమయ్యే పనైతే ఈ పాటికి మార్పులు వచ్చి ఉండాలి కదా. నీవే లేనిపోని అపోహలు, అతను చెప్పిన మూఢనమ్మకాలని నమ్మి పూర్తిగా మోసపోతున్నావని నా అభిప్రాయం. వృధా ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు అని అలా వాళ్ళ ఇద్దరు మాట్లాడుకుంటూ వాదించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి చేరుకొని, చరిష్నా మ్యామ్, మీకు ఒక సమాచారం అందింది, ఒక లేఖ వచ్చింది పూణే నుండి అనగా వెంటనే ఆమె ఆ లేఖ చదివి చాలా బాధపడుతుంది. ఏం జరిగింది అని ఆల్బర్ట్ అనగా, నా తల్లికి ఇప్పుడు బాగా ఆరోగ్యం క్షీణించిందంట, కేవలం 1-2 రోజులు మాత్రమే ఉంటుందని అలా డాక్టర్ గారు చెప్పారని సమాచారం అనగా వెంటనే దగ్గరికి తీసుకొని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోవైపు రాత్రి సమయానికి సంతాపంతా ఇద్దరు చూడు, ఈరోజు రాత్రికి ఎలాగైనా ఈ పనిని పూర్తి చేయమని అలా సమాచారం అందింది. మనం నీటిని మళ్లించాల్సి ఉంటుంది కాబట్టి వీలైనంత త్వరగా నీవు అలా తవ్వండి అని వాళ్ళ అందరితో మనుషుల్ని జాగ్రత్తగా పిలిపించి వారితో అలా కాలవ తవ్విస్తాడు. తర్వాత సంతాపంతా ఇద్దరూ కలిసి ఆ యొక్క నీటిని అక్కడికి పంపిస్తారు. వెంటనే అక్కడ ఉన్న మట్టి మొత్తం పూర్తిగా నాని తడిచిపోతుంది. వెంటనే అలా వాళ్ళ ఇద్దరూ సంబరపడిపోతూ సర్కార్ గారు చెప్పిన పనిని జాగ్రత్తగా మనం పూర్తి చేశాము, ఇక పరిస్థితులన్నీ మనకి అనుకూలిస్తాయి అని వాళ్ళు సంతోషంగా ఉంటారు. కొంత సమయానికి అక్కడికి చందు, భీమా ఇద్దరు చేరుకొని మట్టిని తీసుకొని వెళ్ళాలని అభిప్రాయపడుతూ ఉండగా అక్కడ మట్టి మొత్తం అలా తడిసి ముద్దయిపోవడం కనిపిస్తుంది. వెంటనే ఏం చేయాలో అర్థం కాని భీమా సాయికి సమాచారం అందిస్తాడు. సాయి అక్కడికి చేరుకొని కంగారు పడిపోతూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో ధీర్ కూడా అక్కడికి చేరుకొని, సాయి ఇన్ని రోజులు పడిన కష్టం అంతా పూర్తిగా బూడిదలో పోసిన పన్నీరు, ప్రతి ఒక్క సమస్య మనకి ఎదురవుతూనే ఉంది. అసలు మనం ఏం తప్పు చేశామనో ఏమో నాకు అర్థం కావడం లేదు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి కంగారుగా రేపు సాయంత్రానికల్లా ఈ పని పూర్తి చేయలేకపోయినట్టయితే ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు చెప్పిన దానికి మనం లొంగిపోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఇప్పుడు ఏం చేయాలి? చివరిగా మనం వేయాల్సిన లేయర్కే ఈ మట్టిని వినియోగించాలనుకున్నాము, ఇప్పుడు ఇది అంతా తడిచిపోయింది అనగా వెంటనే భీమా, సాయి మేము చేరుకునేసరికే ఇక్కడికి నీళ్లు ప్రవాహం వస్తూ ఉంది, నేను ఆపాను ప్రస్తుతం, కానీ ఇక్కడ మట్టి దాదాపు తడిచిపోయింది. ఇప్పుడు దానివలన మనకి పూర్తిగా వ్యర్థం, అలాగే సమయం వృధా అయిపోతుంది. రేపు సాయంత్రంలోపు పని పూర్తి చేయకపోయినట్టయితే మనం ఏమీ చేయలేని పరిస్థితి అని వాళ్ళ ఇద్దరు బాధపడుతూ ఉంటారు. వెంటనే సాయి, చూడండి, ఇప్పటి వరకు మామూలు మట్టిని ఉపయోగించిన ఇప్పుడు ఈ తడి మట్టినే మీరు రోడ్డు నిర్మాణానికి ఉపయోగించే ప్రయత్నం చేయండి, మీరు ఏది ఏమైనా కూడా ఉపయోగించండి అనగా వెంటనే ధీర్, సాయి అదెలా సంభవం, మనం ఉపయోగించలేం కదా అనగా ఇంతలో అతను అలా సాయి కలగజేసుకొని, నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ప్రస్తుతం రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం మన బాధ్యత, మనం ఏది ఏమైనా కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది, కాబట్టి మీరు ఈ యొక్క పనిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి అని అక్కడి నుంచి వెళ్ళబోతారు. ఇంతలో ధీర్, సాయి మీరు ఇప్పుడు ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నారు అనగా వెంటనే సాయి, ప్రస్తుతం నా యొక్క అవసరం వేరే వారికి ఉంది, నేను ఇప్పుడు తప్పకుండా అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి అనేది నెలకొంటుంది, కాబట్టి మీ అందరూ నేను లేకుండానే ఈ పనిని జాగ్రత్తగా పూర్తి చేయగలుగుతారు, చేయండి, ఇక నేను బయలుదేరుతాను, సమయం ఆసన్నమైంది అని సాయి అక్కడి నుంచి బయలుదేరుతారు. ధీర్ మిగతా వాళ్ళంతా ఆ తడిమట్టిని ఉపయోగించి ఆ యొక్క రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని అభిప్రాయపడతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.